Good morning sir.
Good morning.
Sir, ఈ మధ్య మనసే బాగోట్లేదు సార్.
ఎందుకని?
ఏమో సార్, అంతా శాలరీ పరంగా బాగానే ఉంది, జాబ్ పర్పస్ అంతా బాగానే ఉంది, కానీ మనసు అంతా కొంచెం బాగోలేదు సార్.
నీ చిన్ననాటి స్నేహితులను కలుస్తున్నావా?
కలవట్లేదు సార్.
మరి అది తప్పే కదా. మనకి స్నేహం అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్. స్నేహం అనేది అన్నింటిని మరే మరపింప చేస్తుంది. కాబట్టి నువ్వు వెళ్ళి నీ ఫ్రెండ్స్ అందరినీ కలిసి మీ చిన్నప్పటి ముచ్చట్లు, జ్ఞాపకాలు అన్నీ రివైజ్ చేసుకోండి. ఆ రోజు చేసినటువంటి అనుభూతులన్నీ మళ్ళీ తిరిగి పొందండి. డెఫినెట్గా నీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటావు, సంతోషంగా ఉంటావు.
తప్పకుండా sir.
Right right.
Thank you sir.
Hello my dear students, మీరు రీయూనియన్ ప్రోగ్రాం పెట్టి చాలా మంచి పని చేస్తున్నారు. ఇది ఎక్సలెంట్ ప్రోగ్రామ్. ఇది పాత మిత్రులందరూ కలిసి కలవడం అనేది చాలా అద్భుతమైన విషయం. అప్పుడు చదువుకున్న చిన్నపిల్లలు ఉన్నప్పుడు చదువుకున్నారు అందరూ. ఇప్పుడు జీవితంలో చాలా దూరం ప్రయాణం చేసి ఎన్నో విజయాలు సాధించి అందరూ మళ్ళీ తిరిగి కలవడం వల్ల మీ యొక్క జీవిత ప్రయాణంలో ఉన్నటువంటి విజయాలు, అపజయాలు, అడ్డంకులు వాటిని ఎలా అధిగమించారో షేర్ చేసుకుంటే మిగతా మీ ఫ్రెండ్స్ కూడా మంచి సక్సెస్ బాట పడతారు. అలానే మీ చిన్నప్పటి జ్ఞాపకాలన్నింటినీ కూడా తిరిగి అందరిని పంచుకొని మీ అనుభూతుల్ని జీవితాంతం మీలో ఉంచుకోగలిగితే చాలా మంచిది. ఈ సందర్భంగా ఒక విషయం చెప్తాను. రీసెంట్గా కారంపొడి పిల్లలంతా రీయూనియన్ చేశారు. చేసిన సందర్భంలో పాప నలభై రెండు ఏళ్ళ వయసులో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, హార్డ్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్లో రిపేర్ చేస్తాడు, బీటెక్ చేశాడు అబ్బాయి, చనిపోయాడు. చనిపోతే ఆ అబ్బాయికి ముగ్గురు ఆడపిల్లలు. తన క్లాస్మేట్స్ అందరూ కలిసి ఒక అబ్బాయి మంచి పొజిషన్లో ఉన్నాడు, పెద్ద అమ్మాయి బీటెక్ చేస్తుంటే పెద్ద అమ్మాయి బాధ్యత మొత్తం అతనే స్వీకరించాడు. మిగతా ఇద్దరు ఆడపిల్లల కోసం ఆ క్లాస్మేట్స్ మొత్తం కలిపి రెండు లక్షల రూపాయలు పోగు చేసుకొని ఆ రెండు లక్షల రూపాయలు నా కుటుంబానికి అండగా నిలబెట్టారు. నేను ఎందుకు చెప్పానండి ఈ విషయం, అందరు స్నేహితులను కలవడం వల్ల ఒకరికొకరు చేదోడుగా, ఒకరికొకరు సహాయకారులుగా ఉంటారు. మనలో ఒకడన్నా మంచి పొజిషన్ ఉన్నాడు, ఒకటి కాదు సెవెంటీ పర్సెంట్ మీరు చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. కాబట్టి మీరు ఒకరికొకరు తోడుగా ఉండి అందరూ జీవితంలో సక్సెస్ పొందాలని ఆశీర్వదిస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. అలానే జూన్ ఫస్ట్ తన మనకి ఈ రెండు వేల రెండు రెండు వేల ఏడు బ్యాచ్ రీయూనియన్ ప్రోగ్రామ్ పెట్టున్నారు, తప్పకుండా వస్తాను. అలానే మీరు కూడా అందరూ తప్పకుండా రావాలని ఆశీర్వదిస్తున్నాను. Best of luck.